Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం ఆదోని సంబంధించిన ఎండు మిర్చి ధరలు అనేది చూస్తున్నాం. తేదీ వచ్చేసి 27 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని స్నేహితులకి, రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూస్తున్నాం ఆదోని సంబంధించిన ఎండుమిర్చి ధరలు. తేదీ 27 డిసెంబర్ 2023. ఇక్కడ చూసుకుంటే ఎండు మిరప రకం చూస్తున్నాం, కనిష్ట ధర మరియు గరిష్ట ధర. ఇక్కడ బ్యాడిగి వెరైటీ చూసుకుంటే 2043 బ్యాడిగి కనిష్ట ధర 5,679 రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. గరిష్ట ధర వచ్చేసి 16,500 రూపాయలు. కడ్డీ బ్యాడిగి వెరైటీ 115531 ఇక్కడ కనిష్ట ధర వచ్చేసి 6,909 రూపాయలు. గరిష్ట ధర వచ్చేసి 13,100 రూపాయలు అయితే ఉంది. తేజ వెరైటీ మిరప చూస్తే 9,150 రూపాయలు, గరిష్ట ధర 21,200 రూపాయలు. డిలాక్స్ వెరైటీ మిరప చూస్తే 5,500 కనిష్ట ధర, గరిష్ట ధర వచ్చేసి 14,000 రూపాయలు అయితే ఉంది. ఇంకా లల్లి వెరైటీ మిరప చూస్తే 5,789 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 10,509 రూపాయలు అయితే ఉంది. ఇంకా తేజ తాల్ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 5,739 రూపాయలు రేట్ అయితే ఉంది. ఇంకా గరిష్ట ధర చూస్తే 18,939 రూపాయలు అయితే ఉంది. 18,939 రూపాయలు అయితే ఉంది తేజ్ తాల్ వెరైటీ. ఇక్కడ చూసుకుంటే గరిష్టంగా 21,020 రూపాయలు అయితే 200 అయితే వెళ్ళింది. ఇక్కడ సిజెంటా మిరప చూస్తే 6,811 రూపాయల రేట్ అయితే కనిష్ట ధర అయితే ఉంది. గరిష్ట ధర వచ్చేసి 18,050 రూపాయలు. ఎస్డి రకం మిరప చూస్తే కనిష్ట ధర 6,169 రూపాయలు, గరిష్ట ధర 11,090 రూపాయలు. బ్యాడిగి వెరైటీ మిర్చి చూసుకుంటే కనిష్ట ధర 5,879 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. గరిష్ట ధర వచ్చేసి 21,500 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇంకా డిఈడి వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 4,500 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 13,199 రూపాయలు. నంబర్ 5 రకం గల మిరప చూస్తే కనిష్ట ధర 5,000 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇంకా గరిష్ట ధర చూసుకుంటే 16,050 రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. ఇక్కడ మనం ముఖ్యంగా గమనిస్తే బ్యాడిగి వెరైటీ రకం మిరప చూస్తే గరిష్ట ధర 21,500 రూపాయలు అయితే ఆదోని వ్యవసాయ మార్కెట్లో అయితే రేట్ అయితే పలికింది. ఇంకా ఇక్కడ మనకు చూసుకుంటే టెండర్కు వచ్చిన మొత్తం బస్తాలు వచ్చేసి 995 అయితే వచ్చినాయి. టెండర్ నందు ఉంచిన మొత్తం లాటులు వచ్చేసి 225. మొత్తానికి ఇవాళ ధరలు క్వింటాలకు కనిష్ట ధర 4,500 రూపాయలు అయితే కనిష్ట ధర అయితే ఉంది. మధ్యస్థ ధర చూసుకుంటే 10,621 రూపాయలు. గరిష్ట ధర చూసుకుంటే 21,500 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఆదోనికి సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి 27 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంక ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, అదేవిధంగా రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో ముఖ్యంగా వ్యవసాయ సంబంధించిన మార్కెట్ ధరలు అనేది రోజు వీడియోస్ వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అలా చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ అవుతాయి ఫ్రెండ్స్. Thank you friends. జై జవాన్, జై కిసాన్, జై హింద్.